మేషం. శుభ ఫలితాలుంటాయి. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. కొత్త వస్తువులను కొంటారు. గౌరవం పెరుగుతుంది. బలహీనతలను జయిస్తారు. మానసిక సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బావుంటుంది. వృషభం. బద్ధకాన్ని వదిలిపెట్టాలి. డబ్బు లావాదేవీల్లో జాగ్రత్త. మీ తెలివితేటలకు తగిన గుర్తింపు లభించదు. విశ్లేషణలు ఫలించవు. ముందు చూపు లేమి వల్ల చిక్కుల్లో పడతారు. అభీష్టం నెరవేరదు. విలువైన వస్తువులు జాగ్రత్త. మిథునం. పనిలో అడ్డంకులుంటాయి. ముఖ్యంగా గనుల రంగంలోని వారు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లావాదేవీలు లాభించవు. కుటుంబ సభ్యులతో సఖ్యత ఉండదు. మానసిక ఒత్తిడి ఉంటుంది. రహస్య ప్రదేశానికి వెళ్తారు. కర్కాటకం. ఆదాయం పెరుగుతుంది. అభీష్టం నెరవేరుతుంది. అన్ని చోట్ల గౌరవాన్ని పొందుతారు. సోదరవర్గం తోడుగా ఉంటుంది. కీలక సందర్భంలో నాయకత్వ లక్షణాన్ని ప్రదర్శిస్తారు. ఆత్మస్థైర్యం వృద్ధి చెందుతుంది. సింహం. ఎవరికీ హామీ ఇవ్వకండి. మాట తప్పడం వల్ల అవమానం తప్పదు. మనసుకి కష్టం కలుగుతుంది. బ్యాంకు లావాదేవీల్లో జాప్యం ఉంటుంది. వేళకు భోజనం ఉండదు. భావాన్ని స్పష్టంగా చెప్పలేక చిక్కుల్లో పడతారు. కన్య. ఉత్సాహంగా గడుపుతారు. లక్ష్య సాధన దిశగా సాగుతారు. ఆకస్మిక ధనలాభం గోచరిస్తోంది. తెలివితేటలు అక్కరకొస్తాయి. వ్యక్తిత్వానికి చక్కటి ప్రశంసలు లభిస్తాయి. ఉద్యోగ వ్యవహారాలు ఉల్లాసంగా సాగుతాయి. తుల. పనులు ఆశించినట్లుగా సాగవు. అనూహ్య ఖర్చులుంటాయి. ఇతరులతో జాగ్రత్తగా ఉండాలి. వృధా ప్రయాణాలు వద్దు. బద్ధకం వల్ల సమస్యలొస్తాయి. పాదాల సమస్య ఇబ్బంది పెడుతుంది. ఒంటరితనాన్ని ఇష్టపడతారు. వృశ్చికం. కాలం ఆనందంగా గడుస్తుంది. రుణ విముక్తి దిశగా ప్రయత్నాలు సాగుతాయి. మిత్రుల మూలంగా లబ్ధి చేకూరుతుంది. అవసరమైన సౌకర్యాలు సమకూరుతాయి. ఇష్టులతో విందుకు హాజరవుతారు. సౌఖ్యాన్ని పొందుతారు. ధనుస్సు. అన్నింటా అనుకూలంగా ఉంటుంది. స్థిర చిత్తంతో చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. అవసరమైన డబ్బు సమకూరుతుంది. ఉన్నత స్థానాన్ని చేరుకుంటారు. ప్రత్యర్థులను జయిస్తారు. మనశ్శాంతి లభిస్తుంది. మకరం. కార్యాలు అనుకున్నట్లుగా సాగవు. డబ్బు వ్యవహారాలు నెమ్మదిస్తాయి. సంతానం తీరు కోపం కలిగిస్తుంది. ఉదర సంబంధ సమస్యలుంటాయి. గురువులను కలుస్తారు. ఆధ్యాత్మిక విషయాల్లో ఆసక్తి పెరుగుతుంది. కుంభం. కాలం కష్టంగా ఉంటుంది. శత్రువుల పీడ పెరుగుతుంది. మీ బలహీనతలపై దెబ్బ కొడతారు. ఆలోచనలు వక్రమార్గంలో సాగుతాయి. అపోహలను తొలగించుకోండి. తగాదాలకు దూరంగా ఉండండి. ప్రయాణాల్లో జాగ్రత్త. మీనం. బంధువులను కలుస్తారు. బంధాలు దృఢపడతాయి. ప్రయాణాలు ఆనందంగా సాగుతాయి. జీవిత భాగస్వామితో సఖ్యత ఉంటుంది. కీర్తి పెరుగుతుంది. విందుల్లో పాల్గొంటారు. రోజు సుఖప్రదంగా ఉంటుంది. శుభమస్తు.